TV triple nine news కి స్వాగతం. మిషన్ భగీరథ మంచి నీరుని జిల్లా వ్యాప్తంగా అందిస్తున్న అశ్వాపురం మండలంలోని రథంగుట్ట దగ్గర ఏర్పాటు చేసిన మిషన్ భగీరథ పథకంలో పనిచేస్తున్న కార్మికులకు నాలుగు నెలలుగా జీతాలు రాకపోవడం వలన వారందరూ ఈ నెల ఐదవ తారీఖు నుండి నిరవధిక సమ్మెను చేస్తామని, ఈ సమ్మెకు ప్రజలంతా సహకరించాలని సిఐటియు నాయకులు గద్దల శ్రీను డిమాండ్ చేశారు. నాలుగు నెలలుగా అధికారులకు మరియు కాంట్రాక్టర్లకు ఫిర్యాదు చేసినా స్పందించకపోవడం బాధాకరమని వారు వెంటనే స్పందించి మా సమస్యను పరిష్కరించాలని, లేని ఎడల ఈ నెల ఐదవ తారీఖు నుండి సమ్మె నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మిషన్ భగీరథ కార్మికులు మరియు సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
నాలుగు నెలల పెండింగ్ వేతనాలు, గత నాలుగు నెలల పెండింగ్ వేతనాలు, గత నాలుగు నెలల పెండింగ్ వేతనాలు.
జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత, మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. నాలుగు నెలల పెండింగ్ వేతనాలను, నాలుగు నెలల పెండింగ్ వేతనాలను, నాలుగు నెలల పెండింగ్ వేతనాలను, నాలుగు నెలల పెండింగ్ వేతనాలను, నాలుగు నెలల పెండింగ్ వేతనాలను. ఐదో తారీఖు జరగబోయే సమ్మెను, ఐదో తారీఖు జరగబోయే సమ్మెను, ఐదో తారీఖు జరగబోయే సమ్మెను.
విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత నాలుగు నెలల నుంచి మిషన్ భగీరథలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు కార్మికులు ఎవరైతే ఉన్నారో వేతనాలు రావడం లేదు. అందులో దసరా పండగ కూడా వస్తున్నటువంటి నేపథ్యం ఉన్నది. ఈ నేపథ్యంలో ఇంట్లో పిల్లల్ని, కుటుంబాన్ని పస్తులు ఉంచుకోలేక ఇప్పటికైనా ప్రభుత్వం అట్లనే కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దిగొచ్చి మా సమస్యలు, మా నాలుగు నెలల పెండింగ్ వేతనాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ మండల ప్రజానీకానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఐదో తారీఖు నుంచి సమ్మె చేస్తా ఉన్నాం. ఈ ఐదో తారీఖు నుంచి జరిగేటువంటి సమ్మె మిషన్ భగీరథ రథంగుట్ట దగ్గర జరిగేటువంటి సమ్మె ఏదైతే ఉందో ఇది జిల్లా వ్యాప్తంగా ప్రభావితం పడుతుంది. ఈ జిల్లాకి హెడ్ క్వార్టర్గా ఉండబడినటువంటి రథంగుట్ట పంప్ సెట్ ఏదైతే ఉన్నదో జిల్లా మొత్తం కూడా మంచినీళ్ళు అందించేటువంటి కేంద్రం. ఈ కేంద్రంలో పనిచేసేటువంటి కార్మికులు నాలుగు నెలలుగా వేతనాలు రాకపోవడం అంటే చాలా దారుణమైనటువంటి అంశం. అట్లనే అధికారులు మరి బిల్లులు ఇచ్చారో ఇయ్యలేదో ఇప్పటికీ కూడా స్పష్టంగా తెలవదనేటువంటి పరిస్థితి ఉన్నది. ఇచ్చినా ఇవ్వకపోయినా నాలుగు నెలల పాటు ఓ పన్నెండు వేలు పదమూడు వేల వేతనంతో బతికేటువంటి ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో నాలుగు నెలల పాటు వేతనం రాకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, గత ముప్పై రోజుల నుంచి శాంతియుతంగా శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, మిషన్ భగీరథ ఏఈడిఈ గారికి, కాంట్రాక్టర్కి కూడా అందరికీ కూడా లెటర్లు ఇచ్చి ఉన్నాం. అయినా కానీ ముప్పై రోజులు గడిచినా కానీ నేటికి స్పందన లేనటువంటి దుస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో అనివార్యంగా సమ్మెలోకి పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. పండగ ముందు పిల్లలు, కుటుంబాలు, చుట్టాలు సెలవులు ఇచ్చి ఉన్నారు, అందరూ వస్తూ ఉంటారు. కానీ మంచినీళ్ళ సమస్య ఏర్పడింది. ఈ సమస్యకి మేం కాదు కారణం, ఈ ప్రభుత్వం, కాంట్రాక్టర్ల కారణం. అందుకోసమనే దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించి సమ్మెకి మద్దతు తెలియజేయాలని, ఈ సమస్యని తొందరగా ఈ ప్రభుత్వం, ఈ అధికారులు కూడా స్పందించి పరిష్కారం చేసి నాలుగు నెలల వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని, కాంట్రాక్టర్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రజానీకానికి మద్దతు తెలియజేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.